రైతు సోదరులకు నమస్తేనండి. నేను మీ సుధాకర్ని. Pomo Cultivation YouTube ఛానల్కు స్వాగతం. ఇంకా ఎవరైనా Pomo Cultivation YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన రైతులకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అంత మాత్రమే కాకుండా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీరు చూసి ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి మంచి విషయాన్ని కూడా మీరు తెలుసుకొని మీ మీ దానిమ్మ తోటల్లో నేను చెప్పే ఈ సబ్జెక్ట్ని, ఈ నాలెడ్జ్ని, ఈ ఎక్స్పీరియన్స్ని మీ తోటల్లో మీరు ఇంప్లిమెంట్ చేసి మంచి పంటలు పండించుకొని అందరికీ ఆదర్శంగా ఉండాలని తెలియచేస్తున్నాను. ఇంకా టాపిక్లోకి వెళ్తే ఈరోజు ఈ వీడియోలో నేను చెప్పాలనుకున్న ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, దానిమ్మలో రెసిస్టెన్స్ పవర్ని ఎలా పెంచుకోవాలి. చాలామంది దానిమ్మ రైతులు, అంటే కొత్త కొత్త దానిమ్మ రైతులు ఈ మధ్య కాలంలో మాకు ఫోన్ చేసి, సార్ క్లైమాటికల్ కండిషన్స్ అనేవి చాలా డల్గా ఉండడం వల్ల చాలా సందర్భాల్లో మేము ఎన్నో రకాల మెడిసిన్స్ వాడుతున్నాం, ఎన్నో రకాల కాస్ట్లీ మెడిసిన్స్ వాడుతున్నాం, అయినప్పటికీ మేము ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ అనేది మేము చూడలేకపోతున్నాం. ఎన్ని స్ప్రేలు చేసినా కూడా ఈ వ్యాధులు అనేవి, అంటే బ్లైట్ కావచ్చు, క్వాలిటీ ట్రైకింగ్ కావచ్చు, ఆల్టర్నేరియా కావచ్చు, సర్కోస్పోరా కావచ్చు, ఇలాంటి వ్యాధులు కంట్రోల్ కాక మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. కొంతమంది రైతులే అయితే ఏకంగా మొక్కలు కూడా పీకేసుకుంటున్నామని చెప్పేసి చాలామంది బాధపడుతూ, సార్ దీనికి సొల్యూషన్ ఉందా లేదా, ఏదైనా ఉంటే మాకు చెప్పండి అని చాలామంది రైతులు అడగడం వల్ల ఈ వీడియోను చేస్తున్నానండి. మరి టాపిక్లోకి వెళ్తే, మొక్కలో రెసిస్టెన్స్ పవర్ని పెంచుకోవడానికి అవకాశం ఉందా అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంది. ఇప్పుడు మనిషికి ఏ విధంగా అయితే రెసిస్టెన్స్ పవర్ పెంచుకోవడానికి కావాల్సిన ఆ ఫుడ్ మేము తీసుకుంటాం, అలాగే మొక్కకిచ్చే ఫుడ్ విషయంలో కూడా మనం జాగ్రత్తగా కొన్ని పద్ధతులు పాటించగలిగితే లేదా కొన్ని జాగ్రత్తలు తీసుకోగలిగితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మొక్కలో రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది. దాంతోపాటు వ్యాధులు కూడా రావు, మన పంట కూడా అద్భుతంగా పండించుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఏంటి అది అంటే, చాలామంది రైతులు మరి సాయిల్ అప్లికేషన్ ద్వారా, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, డ్రెంచింగ్ ద్వారా, స్ప్రేయింగ్ ద్వారా ఎంత వీలైతే అంత, అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా కెమికల్ని వాడుతున్నారు. అలా కెమికల్ని వాడడం వల్ల చాలా నష్టాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మన విషయాన్ని ఆలోచిస్తే, ఏదైనా వ్యాధి వచ్చినప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్తే ఒక వారానికి మెడిసిన్ ఇచ్చామనుకోండి, ఆ వారం రోజులు మనం మెడిసిన్ వాడితేనే మనకు ఒక రకంగా ఉంటుంది.
అదే ఒక మూడు నెలల నుంచి ఆరు నెలలు వాడితే ఒక రకమైన సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. అదే ఒక సంవత్సరం వాడితే ఏ కిడ్నీనో ఏ లివరో ఏ లంగ్స్ హండ్రెడ్ పర్సెంట్ పాడైపోతాయి. కారణం ఏంటంటే ఆ మెడిసిన్ యొక్క పవర్ అలా ఉంటుంది. అట్లని నేను మెడిసిన్ వాడొద్దు అని చెప్పడం లేదు, ఎవరిని నేను ఇబ్బంది పెట్టడానికి ఈ వీడియో చేయడం లేదు. కానీ స్థాయికి మించి వాడడం వల్ల అనేక సమస్యలు వస్తాయి. కాబట్టి వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. మాలాంటి కన్సల్టెంట్ యొక్క సలహాను సూచనలు తీసుకొని ప్రాపర్గా మీరు మెడిసిన్ వాడుకున్నట్లయితే భూమి బాగుంటుంది, మొక్క బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, రైతు కూడా బాగుంటాడనే ఉద్దేశంతో సలహా ఇస్తున్నాను. కానీ ఎవరిని ఇక్కడ ఉద్దేశించి మాట్లాడలేదు. ముఖ్యంగా ఏంటంటే మనము స్థాయికి మించి ఫర్టిలైజర్ అనేది వాడుతున్నాం, స్థాయికి మించి మెడిసిన్ కెమికల్ అనేది వాడుతున్నాం. ఏమవుతుంది అంటే అలా స్థాయికి మించి మనం కెమికల్ని వాడినప్పుడు, స్థాయికి మించి ఫర్టిలైజర్ వాడినప్పుడు సాయిల్ యొక్క స్ట్రక్చర్ అనేది దెబ్బతింటుంది, సాయిల్ యొక్క ఫర్టిలిటీ రేట్ అనేది పూర్తిగా డ్యామేజ్ అవుతుంది. దాంతోపాటు మొక్కకు ఫస్ట్ వాటరింగ్ నుంచి హార్వెస్టింగ్ వరకు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ టన్నులు టన్నులు ఏమిస్తున్నామంటే ఈ కెమికల్స్ ఇస్తున్నాం. స్ప్రేయింగ్ ద్వారా కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ ద్వారా కావచ్చు, సాయిల్ అప్లికేషన్ ద్వారా కావచ్చు, డ్రెంచింగ్ ద్వారా కావచ్చు, రకరకాల కోణాలలో రకరకాల పద్ధతుల్లో మనం మొక్కకి పూర్తి స్థాయిలో ఆ విధంగా ఇవ్వడం వల్ల మొక్క పూర్తిగా రెసిస్టెన్స్ పవర్ పోతుంది. పూర్తిగా రెసిస్టెన్స్ పవర్ అనేది తగ్గిపోయి ఎన్ని వ్యాధులు వచ్చినా, ఆ వచ్చిన వ్యాధులకు ఎన్ని మందులు కొట్టినా కూడా ఆ వ్యాధులు కంట్రోల్ కావడం లేదు. కాబట్టి రైతులకు నేను చెప్పే సలహా ఏంటంటే మొక్కలో రెసిస్టెన్స్ పవర్ పెరగాలి అంటే మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కెమికల్ వాడడం తగ్గించి సెమీ ఆర్గానిక్ మెథడ్లో క్రాప్కి వెళ్ళడం మంచిది అంటున్నా. అంటే ఏంటి, సెవెంటీ థర్టీ పర్సెంట్ లేదా సిక్స్టీ ఫార్టీ పర్సెంట్. అంటే forty percent organic, sixty percent chemical, లేదా thirty percent organic, seventy percent chemical. ఈ రేషియోలో మీరు క్రాప్కి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే మొక్క బాగుంటుంది, సాయిల్ బాగుంటుంది, వాతావరణం బాగుంటుంది, రైతు బాగుంటాడు, పంట పండుతుంది. అద్భుతంగా మనము మనం ఎక్స్పెక్ట్ చేసిన రిజల్ట్ కంటే మంచి రిజల్ట్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు అనవసరంగా స్థాయికి మించి కెమికల్స్ని మొక్కకి ఇచ్చి మీ చేతులారా మీరే మీ పంటని, మీ యొక్క మొక్కల్ని, వాటి లైఫ్ని స్పాయిల్ చేయకోకుండా ప్రతి రైతు కూడా ఈ వీడియోలో చెప్పిన ప్రతి విషయాన్ని జాగ్రత్తగా విని మీ మీ తోటల్లో మీ మీ మొక్కలకు సెమీ ఆర్గానిక్ మెథడ్లో మీరు క్రాప్కి వెళ్ళి మంచి పంటలు పండించుకొని హ్యాపీగా ఉంటూ పది మందికి ఆదర్శంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే, thank you.